Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు. ఆదికాండము 12వ అధ్యాయం 2వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, మన దేవుడు ఆశీర్వాదములకు కర్త. ఆ దేవుడు మనల్ని ఒక్కసారి ఆశీర్వదిస్తే అది ఎన్నటెన్నటికీ ఆశీర్వాదకరంగా ఉంటుంది. ప్రియులారా, ఈనాడు ఆశీర్వాదము, అభివృద్ధి అంటే ఎవరికి ఇష్టముండదండి. ప్రతి ఒక్కరూ గొప్పవారవ్వాలని, అనేక ఆస్తులు, అంతస్తులు, పిల్లలు, మంచి ఉద్యోగం కలిగి ఉండాలని ఆశపడుతూ ఉంటారు. వాటి కోసం ఎంతో ప్రయాసపడతారు, ఎంతో కష్టపడతారు. కానీ దేవుని ఆశీర్వాదము, ఆయన దయా కనికరం మనపై లేకపోతే మన ప్రయాసమంతా వ్యర్థమేనండి. ఈనాడు మనం అనేకమైన కొరతలలో, కొదువలతో, అక్కరలు, అవసరతలు కలిగి ఎంతో దిగులుతో జీవిస్తున్నాము. ఈ పరిస్థితులు ఎలా చక్కబడతాయి? ఈ అక్కరలు ఎప్పుడు తీరుతాయి? దేవుడు మమ్మును దీవించడా? ఆర్థికంగా మమ్మును స్థిరపరచడా అని ప్రియ సహోదరి సహోదరుడా ఎంతో బాధతో జీవిస్తున్నాము కదండి. ఈరోజు దేవుడు ఈ స్థితిలో ఉన్న నీకు నాకు అందించే వాగ్దానము, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు అని అంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటను అబ్రహాము గారితో దేవుడు పలికినాడు. దేవుడు అబ్రహాము గారికి ఏమీ కొదువ చెయ్యలేదండి. ఎంతో ఆశీర్వదించాడు. అనేక జనములకు తండ్రిగా దీవించాడు. తన సంతానాన్ని విస్తరింపజేశాడు. అతనికి గొర్రెలను, గొడ్లను, వెండి బంగారములను, దాసదాసీలను, ఒంటెలను, గాడిదలను దయచేస్తూ వచ్చాడు. పడమటి తట్టున, తూర్పు తట్టున, ఉత్తరపు తట్టున, దక్షిణపు తట్టున అబ్రహాము సంతానాన్ని వ్యాపింపజేశాడు దేవుడు. ప్రియులారా, ఇంత గొప్ప ఆశీర్వాదములను దేవుడు అబ్రహాము గారికి మాత్రమే ఎందుకు అనుగ్రహించాడండి? అబ్రహాము దేవుని మాట విని ఆయన మాటకు లోబడి విధేయత చూపాడు కాబట్టి. అబ్రహామును దేవుడు, నీవు లేచి నీ దేశము నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంట నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు అని మాట్లాడుతూ వచ్చాడు. ఈ మాటకు అబ్రహాము ఎంతో విధేయత చూపాడు. దేవుడు చెప్పిన చోటుకు వెళ్ళాడు. తన తల్లిని, తండ్రిని, తోబుట్టువులను, సొంత బంధువులను, ఇంటిని, ఆస్తులను విడిచిపెట్టి దేవుడు పిలిచాడని వట్టి చేతులతో, కట్టుబట్టలతో దేవుడు వెళ్ళమన్న దేశానికి వెళ్ళాడండి అబ్రహాము గారు.
ప్రియులారా, ఆలోచించండి. ఈ విధమైన మాటలు దేవుడు మనతో చెబితే మనం వింటామా అండి? మన ఇంటిని, అమ్మను, నాన్నను, అక్కని, చెల్లిని, అన్న దమ్ములను విడిచి వెళ్ళమంటే వెళ్తామా? అసలు వెళ్ళం కదా. ఏమాత్రం ఒప్పుకోము. కనబడితే మళ్ళీ ఎక్కడ అడుగుతారో అని ముఖం చాటేసుకుని తిరుగుతూ ఉంటాము. ప్రియులారా, ఈనాడు దేవుని మాట మనం వినని కారణాన్ని బట్టే మనలో దేవుని కార్యాలు జరగడం లేదు. ఆయన ఆశీర్వాదములను మనం చూడలేకపోతున్నాము. దేవునిని కాకుండా మనం లోకాన్ని ప్రేమిస్తున్నాము కాబట్టే ఆ దేవుడు మనల్ని గొప్ప జనాంగంగా చేయడం లేదు. నాకు ఆశీర్వాదాలు లేవు, కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు, అప్పులు ఎక్కువవుతున్నాయి, అన్ని కొరతలే, అన్ని అక్కరలే, శ్రమలు, బాధలే అని ఈనాడు మనం నిత్యము కన్నీటికి గురవుతున్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, అబ్రహాము గారు దేవుని మాట మీద విశ్వాసముంచాడండి. దేవునిని ఎంతో ప్రేమించాడు. తన్ను తాను సంపూర్ణంగా దేవునికి అప్పగించుకున్నాడు. కాబట్టే విశ్వాసులకు తండ్రిగా ఇప్పటికీ పిలువబడుతున్నాడు. అబ్రహాము గారు ఎంతో దేవుని ద్వారా ఆశీర్వదించబడ్డాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు దేవుడు మనల్నేమి నీకున్నవన్నీ విడిచిపెట్టిరా, నీ కుటుంబాన్ని, నీ పిల్లలను, నీ భార్యను, నీ ఉద్యోగాన్ని విడిచిరా అని అనడం లేదండి. నన్ను సేవించు, నా ప్రియ కుమారుడా, నా ప్రియ కుమార్తె, నన్ను నీ హృదయంలో చేర్చుకో, నా ఆజ్ఞలను గైకొను, నన్ను నీ పూర్ణ హృదయంతో వెంబడించు అని దేవుడు అంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనం దేవునిని పూర్ణ మనసుతో, పూర్ణ హృదయంతో సేవిస్తే నీ ఉద్యోగ స్థలంలో, నీపై అధికారుల ముందు, నీ సహోద్యోగుల మధ్య నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాడు. నీ చేతి పనిని దీవించుతాడు. నీ కుటుంబంలో ఆర్థిక పరిస్థితులను మెరుగుపరుచుతాడు. నువ్వు చదివే కాలేజీలో, యూనివర్సిటీలో, నీ స్కూల్లో నిన్ను ఎంతగానో హెచ్చిస్తాడు. నీ వ్యాపారంలో నీకు అభివృద్ధినిస్తాడు. నీ ప్రయత్నాలను, నీ పనులను, నీ ఆలోచనలను స్థిరపరచుతాడు. ఆత్మీయంగా నిన్ను బలపరుచుతాడు. విశ్వాసంలో ఎదిగే కృపనిస్తాడండి. ప్రియులారా, విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులని వాక్యం సెలవిస్తుంది. నువ్వు దేవుని యందు విశ్వాసంతో జీవిస్తే నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. నీవు పోవు చోట్ల నెల్లను నీకు తోడుగా ఉండి నీ శత్రువులనందరినీ నీ ఎదుట నిలవకుండా నిర్మూలం చేసి లోకములోని గనులైన వారికి కలుగు పేరు నీకు కలుగజేసి ఉన్నాను అని దేవుడు మనకు చెబుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు నీ అభివృద్ధిని, నీ ఎదుగుదలను, నీ విజయాన్ని ఆపేవారు ఎంతో మంది ఉన్నారని దుఃఖిస్తున్నావా? నీతోనే దేవుడు బహుస్పష్టంగా పలుకుచున్నాడు. వారిని నీ ఎదుట నుండి నిర్మూలము చేస్తానంటున్నాడు. కాబట్టి దేవుని యందు ప్రేమ కలిగి జీవించు, దేవునినే సేవించు, ఆయనకే ప్రార్థించు. తప్పకుండా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలను జరిగిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా?
ప్రార్థన. మహాపరిశుద్ధుడివైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి, చక్కని శుభదినమును బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మును గొప్ప జనముగా చేసి మమ్మును ఆశీర్వదించి మా నామమును గొప్ప చేసే దేవుడోగా, మమ్మును అనేకులకు ఆశీర్వాదకరముగా ఉంచే దేవుడవుగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నిజమే దేవా, ఒకప్పుడు మేమైతే మీ జనముగా లేకుండా మీ ఆశీర్వాదములు పొందుకోక ఈ లోకంలో మా ఇష్టానుసారంగా జీవించాము దేవా. కష్టంలో శ్రమలలో బ్రతికాము దేవా. అయ్యా, మా స్థితిని ఎరిగి మాకు అనుగ్రహించిన చక్కని వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈనాడు దేవా, మా స్థితిని మార్చే దేవుడోగా, మా గతిని మార్చే దేవుడోగా, మమ్మును హెచ్చించే దేవుడోగా, మమ్మును ఉన్నత స్థలముల మీద నిలవబెట్టే దేవుడవుగా ఉన్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, సమస్తము నీ బిడ్డల జీవితాలలో జరిగించే దేవుడవు తండ్రి. సర్వాధికారములు కలిగిన దేవుడవు, సర్వ హక్కులను కలిగి ఉన్న దేవుడవు తండ్రి. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, నీ ప్రియ బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి ఒక్కరూ ఈ సమయాన మిమ్మల్ని సేవిస్తుండగా, మీకు మొరపెడుతుండగా, మీకు ప్రార్థన చేస్తుండగా బిడ్డల ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. మీరే వారిని, వారి కుటుంబాలను, వారి బిడ్డలను, వారికి కలిగిన సమస్తమును అత్యధికంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, నీ ప్రియ బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ప్రియులు చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో తోడయ్యుండి సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, బిడ్డలకు వారి వారి పనులలో కావలసిన బలాన్ని, శక్తిని, జ్ఞానాన్ని, క్షేమాన్ని మీరే అనుగ్రహించండి దేవా. నీ బిడ్డలందరినీ మీరు దీవించండి తండ్రి. ఈ దినమంతా మీరే వారి ఎడల గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ దినమున ప్రభువా, నీ బిడ్డల ద్వారా మీ నామానికి మహిమ కలుగునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియులు కూడా రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. నీ బిడ్డలందరినీ బలపరచండి, ఘనపరచండి దేవా. నీ బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, మీ పరిచర్య చేసే బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి. బిడ్డల పరిచర్యలో ఎదురయ్యే ప్రతి ఆటంకాలను, అపాయాలను దూరపరచండి. వారిలో ఉండే భయాలను తీసివేయండి. గొప్ప ధైర్యంతో నింపండి దేవా. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు ఉంచండి దేవా. అయ్యా, నీ బిడ్డలు మీరు కాపాడమని, భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
మీరు అక్కడ బహు సమీపంగా ఉంటుండగా నేను మేము ఎత్తబడే గుంపులో ఉండుటకు సహాయం దయచేయండి. ఏ ఒక్కరూ కూడా లోకంలో పాపంలో నిత్య నరకానికి ఆహుతి కాకుండా నీ బిడ్డల్ని రక్షించండి దేవా. ఇంకా ఎందరైతే పాపంలో జీవిస్తున్నారో, చెడు కార్యాలలో పాలు పొందుతున్నారో, దేవుడు లేడన్న ప్రజల మధ్య జీవిస్తున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. రక్షించండి తండ్రి. మారు మనసు పాప క్షమాపణ బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈనాడు దేవా నిన్ను నమ్మిన బిడ్డల జీవితంలో మీరే గొప్ప కార్యాలు జరిగించండి దేవా. మీ అందు విశ్వాసం ఉంచిన బిడ్డల్ని మీరు హెచ్చించండి దేవా. మీ అందు భయం భక్తి కలిగిన వారిని మీరు కనపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన ప్రతి ఒక్కరూ మీ వైపే చూస్తుండగా, మిమ్మల్ని ఆశ్రయిస్తుండగా, మీ సహాయాన్ని కోరుకుంటుండగా వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడే భార్య భర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా అనుగ్రహించండి దేవా. గర్భిణీ స్త్రీలని మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక పరమైన ఇబ్బందులతోటి బాధపడే ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా. అప్పుల భారాల నుంచి రక్షించండి దేవా. అప్పులు తీరే మార్గాన్ని వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రభా ఎంతో మంది బిడ్డలు ఎంత కష్టపడి పనిచేసినా ఉద్యోగంలో అభివృద్ధి లేక, వ్యాపారంలో నష్టాల పాలవుతూ బిడ్డలు ఎంతో కన్నీటికి గురవుతున్నారు దేవా. నానా రకాల ఇబ్బందులకు గురవుతున్నారు తండ్రి. అలాంటి బిడ్డల్ని మీరు దృష్టించండి దేవా. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించండి దేవా. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను, చేతి పనులన్నింటినీ మీరు దీవించండి. నూరంతల ఫలములను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ఉద్యోగాలు రాక బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, వ్యాపారాలు బాగా సాగక కన్నీరు కార్చే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల చేతి కష్టాన్ని మీరు దీవించండి. మీరే వారికి తోడయ్యుండి సహాయం చెయ్యండి దేవా. వివాహాలు జరగక బాధపడే ప్రతి యవ్వన సహోదరి సహోదరుని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీ సొంత సమయంలో బిడ్డలకు చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రభా ఎందరైతే అనారోగ్యాలతో బాధపడుచున్నారో, వ్యాధి రోగాలను బట్టి కన్నీరు కారుస్తున్నారో, లేవలేని స్థితిలో హాస్పిటల్లో, ఐసీలో మరణకరమైన పరిస్థితిలో ఉంటున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, రకరకాల ప్రయత్నాలు చేసే బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. కాంపిటేటివ్ పరీక్షలు రాస్తున్న బిడ్డల హస్తాల్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి ఆశీర్వదించండి.
బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవనస్తుల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి దేవా. యవన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయండి ప్రభువా. అయ్యా, ఈనాడు దేవా నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించండి దేవా. వారి కుటుంబాలలో ఎదురయ్యే ప్రతి అక్కర, అవసరత, కొరతలన్నింటినీ తీసివేయండి. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దూరదేశాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి సేవా పరిచర్యలో తోడయ్యుండి సహాయం దయచేయండి ప్రభువా. అయ్యా, కృప చూపించండి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. యవనస్తుల భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. యవన కాలంలో మిమ్మును సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయండి నాయన. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి కష్టం, వారి వ్యాధి, బాధ, సమస్య, దిగులు ఎలాంటిదైనప్పటికీ మీరే వారి ఎడల కనికరం చూపించండి. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, కనపడి కనపడని చీకటి శక్తులు సాతాను అంధకార క్రియలను లయపరచుమని, నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.